శ్రీని గారు,
నమస్తే అండి. ఈరోజు మంచి సీనియర్ పిరమిడ్ మాస్టర్ మండపేట నుంచి భారతి మేడం గారిది పుట్టినరోజు అండి. మరి ఆవిడని మన ఛానల్ తరపు నుంచి విషెస్ చేద్దాం. Happy birthday madam. మరి మీరు ఇంతమంది ఆత్మబంధువుల మధ్యలో మీ పుట్టినరోజు జరుపుకున్నందుకు మీ ఫీలింగ్ని మన ఛానల్ యొక్క ప్రేక్షకులకు తెలియజేయండి.
thank you, thank you very much. ఈరోజు నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకు అంటే ఇంతమంది ఆత్మబంధువులతో మధ్యలో చేసుకోవడం, చిన్నప్పటి నుంచి చాలా పుట్టినరోజులు అయితే చేసుకున్నాను, కానీ ఇది చాలా స్పెషల్ అనిపించింది. అది ఈ రోజు నాకు గిఫ్ట్గా ఈ ఫోటో ఇవ్వడం అనేది చాలా అంటే చాలా, ఇంకా ఇది మరుపురాని పుట్టినరోజు నాకు. Thank you, thank you very much sir. నిజంగా మీ అందరికీ కూడా చాలా అంటే చాలా thanks. నాకు చాలా సర్ప్రైజ్ చేశారు ఈరోజు. నేను యాక్చువల్లీ నా పుట్టినరోజుని ఎవరికి చెప్పకూడదని అనుకుంటూ వచ్చాను. Thank you, thank you very much అందరికీ కూడా thank you.
మనం దాచుకుంటే దాగేదంటారా పుట్టినరోజు?
అలా కవర్ చేయండి.
ఓకే, మరి thank you madam.
అలాగే మా జగదీష్ గారు, అప్పారావు గారు, మా టీం అందరూ కవర్ చేయండి.
ఒకసారి మా డాక్టర్ గారిని కూడా భారతి మేడంని విష్ చేయాల్సిందిగా కోరుచున్నాము.
ఈరోజు ఎంతో శుభదినం. భీమఖండ శైవక్షేత్ర పన్నెండవ రోజు కృతికా నక్షత్రం నాలుగో పాదంలో ఈ ఉండూరు గ్రామంలో మార్కండేశ్వర స్వామి శివాలయంలో ఈ భారతీ మేడం గారి పుట్టినరోజు జరుపుకోవటం ఆవిడ ఎన్నో జన్మల పుణ్యఫలంగా భావిస్తూ ఉన్నాము.
మార్కండేశ్వర స్వామి
అందున పత్రిసార్తో అద్భుతమైనటువంటి అవినాభావ ఆత్మీయ బంధంతో కూడుకున్నటువంటి ఆ ఫోటోను ఆమెకు ఈవేళ బహుకరించడం పత్రిసార్ యొక్క గిఫ్ట్గా మనం అందరం ఆవిడకి ఇస్తున్నాం. ఆ ఫోటో చిత్రీకరించి ఆవిడ పుట్టినరోజు ప్రత్యేకించి ఆ ఫ్రేమ్ తయారు చేసి ఇవ్వడంలో చాలా అభినందనీయులు. ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మేడం గారి యొక్క కౌశల్యత పత్రిసార్తో అనుబంధానికి ప్రతీకగా ఆవిడ క్లాసులు, ఆవిడ ఆత్మవిజ్ఞానము మరింత ఉన్నతమైన స్థాయికి వెళ్ళి మనందరికీ అద్భుతమైన ఆత్మబోధ అందిస్తారని, ఇలాంటి పుట్టినరోజులు అనేకం చేసుకుంటారని, ఈ యొక్క శాకాహార జగత్, ధ్యాన జగత్, పిరమిడ్ జగత్ పూర్తయ్యే వరకు ఆవిడ పుట్టినరోజులు ఇలాగే చేసుకోవాలని
మరి అందరూ హ్యాపీ బర్త్డే చెప్పాలని.
పిరమిడ్ పిరమిడ్ శాకాహార ధ్యాన జగత్ తరపున మేమందరం కోరుకుంటా ఉన్నాం విశ్వాన్ని.
ధ్యాన.
Thank you, thank you madam.
Okay, మరి అలాగే భారతి మేడం వాళ్ళ అమ్మగారిని ఒకసారి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
నేను పెట్టుకుంటాను. ఇది.
అందరికీ నమస్కారం అండి. ఈ వేళ ఇలాంటి రోజు మరి నేను ఉదయం లేచిన దగ్గర నుంచి సేమియా పాయసం ఒకటి చేసి పెట్టి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. మరి ఇంతమందిలో ఈ వీరందరూ కూడా ఇంత హ్యాపీగా ఉన్నారని మరి మీ మొహాల్లో, మీ మాటల్లో, మీ చేతల్లో చూసేసరికి నాకు మాటలు రావడం లేదు. చాలా అదృష్టం, చాలా అదృష్టమైన రోజుగా నేను గుర్తుంచుకుంటాను ఇది. ఇది ఫోటో నేను రోజు నాకు ఫోన్లో ఉంటుంది, ఎవరు వచ్చినా వాళ్ళకి అందరికీ చూపిస్తాను. నేను అమెరికా వెళ్ళినప్పుడు సారు నేను పది రోజులు ట్రిప్ వేసుకున్నాము. రోజు ఏదో ఫోటో ఉండేదన్నమాట. మేడం ఈ ఫోటోలన్నీ నేను తీయించుకుంటున్నారు, ఏం చేస్తారు మేడం అంటే అప్పుడు అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమైంది. అదే ఏంటి ఏంటంటే ఏదో అన్నారు కదా, చాలా బాగుందండి, చాలా హ్యాపీగా ఉంది. అలాగే మా ముగ్గురు అమ్మాయిలు కూడా ఇదే ఇదే ఏంటి ఈ సేవలోనే ఉన్నారు అందరూ. అమెరికాలో అమ్మాయి కూడా ఇంతకంటే ఎక్కువ చేస్తుంది. జా ధ్యాన ప్రచారం ఏంటి, పత్రిసారి వచ్చినప్పుడు ఏంటి, ఎక్కడికైనా తీసుకెళ్ళడం ఏంటి, అంత మరి చాలా బాగా మా రాజు హైదరాబాద్లో ఉన్న అమ్మాయి కూడా ఇలాగే చేసుకుంటుంది. నిజంగా పత్రిసార్కి నేను ఇదే చెప్పుకుంటాను, సార్ నాకు ఆస్తులు ఐశ్వర్యం కావాలి, నేను ఎప్పుడు నాకు ఆ ఆలోచన రాలేదు. నా ముగ్గురు కూతుళ్ళు ఆధ్యాత్మిక అంటే మా వచ్చిన అల్లుళ్ళు కూడా మనమలు కూడా అందరూ కూడా పిల్లలు ఆ ధ్యానం అది లేకపోయినా ప్రసారం లేకపోయినా నాన్ వెజ్ అది మానేసి మాకు సపోర్ట్ చేస్తున్నారంటే అది కూడా మా అదృష్టంగా భావిస్తున్నాను అనమాట. ఏం అక్కర్లేదండి, ఇంకా అన్నీ ఇచ్చేసారు సారు.
అలాగే మన మనకి ఈరోజు ఒక గెస్ట్ ఉన్నారు, ఆ, ఆసూరి నరేంద్ర గారండి. మరి ఆయన మాటల్లో కూడా ఈ ధ్యాన భీమఖండం గురించి, అలాగే ఆత్మబంధువుల మధ్యలో ఈ పుట్టినరోజు గురించి మీ మాటల్లో తెలియజేస్తాను కోరుతున్నాం సార్.
సో thank you అందరికీ. ధ్యాన భీమఖండం అనేది it's very great program and happy birthday madam Jai. So ఒక పాట విన్నాను నేను, పుట్టినరోజు పండగే అందరికీ, మరి పుట్టింది ఎందుకో తెలిసేది కొందరికి. అలా ఎందుకు పుట్టామో తెలుసుకున్న వారే పిరమిడ్ మాస్టర్స్ అంతా కూడా. సో పుట్టడం కాదు, ఆ పుట్టుకకి ఒక అర్థము పరమార్థము ఉండాలి అని మనందరికీ తెలియజేశారు Patriji. That is Patriji. Thank you.
Okay అండి, చాలా అంటే చాలా ధన్యవాదాలు. ఇక్కడ విచ్చేసిన ఆత్మ బంధువులందరికీ మా N M C channel తరపు నుంచి ధన్యవాదాలు. Thank you, thank you so much.